కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, అష్టమి రాబోతోంది. అష్టమి అంటే అష్ట కష్టాలు అని అంటూ ఉంటారు కదా, నిజంగానే అష్ట కష్టాలు ఉంటాయా? ఎందుకని ఆ పేరు వచ్చింది? అసలు అష్టమి విశిష్టత ఏంటి సార్?
అయ్యో, అష్టమి అంటే అష్ట కష్టాలు ఏం కాదమ్మా.
ఓకే, అది అలా వచ్చిందంటారా?
యా వచ్చింది అంటే కొన్ని ముహూర్తాలకి అష్టమి వాడరు. బట్ అష్టమి రోజు చెప్పింది ఏమిటి అంటే పర్టికులర్గా మీరు యుద్ధానికి బయలుదేరేటప్పుడు అష్టమి రోజు బయలుదేరితే చాలా మంచిది ఒకటి. రెండవది, అమ్మవారు దేవీ భాగవతంలో చాలా స్పష్టంగా కొన్ని తిథులు చెప్పింది. ఆ తిథుల్లో కనుక నన్ను ప్రసన్నం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క తలరాతను మారుస్తాను.
ఓ, అద్భుతమైన రోజు.
అందులో ఒకటి అష్టమి, అష్టమి, చతుర్దశి, నవమి, ఈ మూడు తిథులు ముఖ్యంగా దేవీ భాగవతంలో చెప్పబడింది. అష్టమి, నవమి అండ్ చతుర్దశి.
సార్, ఇప్పుడు మీరు చెప్పే నాలుగుగే కొంచెం అంటే ఏక మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారు?
చతుర్దశి, అష్టమి, నవమి.
చతుర్దశి, అమావాస్యకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ చతుర్దశికి ఇవ్వరు కదా సార్. అమావాస్య కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఆ చతుర్దశి వద్దు, అమావాస్య ముందర ఏ పనులు చేయకూడదు అని అంటారు.
అయితే అమావాస్య రోజు ఎందుకు అమ్మవారిని పూజించాలో కూడా నేను మీకు క్లారిటీ ఇస్తాను. బట్ దేవీ భాగవతంలో నా యొక్క అనుగ్రహం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది అంటే ఈ మూడు తిథుల్లో ఎక్కువ ఉంటుందని చెప్పబడింది. దాని తర్వాత అమావాస్య పౌర్ణమి కూడా చో దాన్ని జోడించారు పండితులు. అంటే అమ్మవారి యొక్క కిరణాలు ఆ రోజు కూడా అమ్మవారి యొక్క ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది అనేటువంటి చెప్పారు. సో ఈ ఐదు తిథులు ఇది గొప్పవి.
ఓకే.
అయితే ఇందులో ఈ అష్టమి తిథి నాడు ఎవరైనా కానీ ఎప్పుడు ఎనీ అష్టమి గుర్తుపెట్టుకోండి, శుక్లాష్టమ కృష్ణాష్టమైన, ఎందుకంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత అయితే అష్టమి తిథికి కృష్ణ పక్ష అష్టమైన శుక్లపక్ష అష్టమైనా కూడా ఒకటే ఉంటుంది అధిష్టాన దేవత అష్టమికి. త్వరితాదేవి అంటారు. త్వరిత ఆ అమ్మవారిని కనుక మీరు ఎవరైనా అసలు ప్రార్థిస్తే కలిగేది ఏమిటి అంటే, మనం చూడండి అమ్మ, కొన్ని వర్క్స్ సగం దాకా వెళ్ళి ఆగిపోయింది, ఎండింగ్ దాకా వెళ్ళి అయిపోయింది, ఈ వర్క్ జరిగితే కొన్ని కోట్లు వస్తాయంటారు కొంతమంది. ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తారు, అది కొంత స్టార్ట్ అయ్యి మధ్యలో అయిపోతుంది.
అవును
అరే ఇది కొంచెం స్టార్ట్ అయ్యి ఉంటే నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఇది అయ్యేది కాదు ఇట్లా అంటూ ఉంటారు.
అవును.
అలా ఆగిపోయిన పనులు మీకు మళ్ళీ ముందుకు వెళ్ళి కదలాలి అంటే త్వరితాదేవి యొక్క అనుగ్రహం ఉండాలి.
అంటే సార్ ఇక్కడ ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి ఆగిపోయాయి అన్నా కానీ అలాంటి వాళ్ళకు కూడా పనికొస్తుందంటారు ఏదైనా కానీ.
ఏదైనా కానీ ఏదైనా కానీ ఒకటి. అయితే దీనికి లలితా సహస్రనామాల్లో అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమః అనే నామం ఉంటుంది. సో అష్టమి చంద్రుడు నాడి యొక్క దాని అర్థం ఏమిటి అంటే అమ్మవారి నుదుటి భాగం ఏదైతుందో అష్టమి నాడు చంద్రుడిని కనుక తీసుకుంటే హాఫ్ మూన్గా ఉంటాడు ఆయన, సగం చంద్రుడిగా ఉంటాడు. అమ్మవారి యొక్క నుదుట భాగము అష్టమి చంద్రుడిలాగుంది అని చెప్పి చెప్పడం దాని ఆ నామం ఆ శ్లోకం యొక్క అర్థం. అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమః.
ఇది చేసుకుంటే ఏమవుతుంది అంటే ఇక్కడ మనకు అర్థమైంది దాని అర్థం ఏమిటో. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన ఇమాజినేషన్లో ఆ మంత్రం రాగానే అమ్మవారి నుదుటి భాగం మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. సో అమ్మవారి నుదురు గుర్తుకొచ్చిందంటే అక్కడ ఏమిటి, మీకు ఉండేటువంటి కష్టం తొలగిపోతుంది. మీరు ఇందాక అన్నారు మొదట్లో అష్టమి అంటే కష్టం కదా, కష్టం కదండి అని, ఎందుకంటే అష్ట కష్టాలు అనే దా ఆ దీంట్లో కనెక్టివిటీ చేసుకున్నారు మీరు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ త్వరితాదేవి యొక్క నామస్మరణ జరుగుతుంది మీకు తెలియకుండా నిన్నరుగా ఈ ఈ నామం పలికినప్పుడల్లా త్వరితాదేవి అనుగ్రహం ఉంది, మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు కదులుతాయి. ఈ నామంలో ఇది చేసుకోవడం ద్వారా నిందలు కూడా తగ్గుతాయి మనిషికి, అది ఒకటి. అయితే అష్టమి నాడు ఎప్పుడు కూడా అమ్మవారిని ప్రార్థన చేసేటప్పుడు, అమ్మవారిని చేసుకునేటప్పుడు స్త్రీ శ్రీమూర్తి చేసేటప్పుడు పర్టికులర్గా అంటే పురుషులు కూడా చేస్తారు, అమ్మవారిలో అలంకరణ చేసుకోవాలి అష్టమి నాడు చేసే పూజకి. ఎలా అమ్మవారి పటంలో అయితే ఎలా అలంకరణ చేసుకుంటుంది, గోల్డ్ ఉంటే గోల్డ్, రోల్డ్ గోల్డ్ ఉంటే రోల్డ్ గోల్డ్ చేసుకోవచ్చు, గోల్డ్తో చేసుకోవాలని రూల్ లేదు. చక్కగా అలంకరణ చేసుకోవాలి అంటే ఏంటి, అమ్మవారి తత్వాన్ని మనలోకి తీసుకోవడం. ఇక్కడ లలితా సహస్రనామాలు మనం చెప్తూ ఉంటాం, ఏదో శ్లోకం చెప్పేసుకోవడం కాదు, అమ్మవారి తత్వం అది మొత్తం ఏంటి అమ్మవారి యొక్క తత్వం అన్నమాట.
ఓకే.
అంటే నిరహంకార అని ఉంటుంది, అంటే అహంకారం లేదు అమ్మవారికి. అవన్నీ మనం తెలుసుకోవాలి. ఆహా, అమ్మవారికి అహంకారం లేదంటే నేను ఎంత నేను ఎంత వాడిని, చాలా చిన్నవాడిని అసలు.
స
ఆవిడ కాలి ధూళి కణం నుంచి తీసి బ్రహ్మ ఈ విశ్వాన్ని మొత్తం క్రియేట్ చేశాడు. ఆవిడ కాలి ధూళితో సమానం విశ్వం మొత్తం. అంటే ఆవిడ అంత గొప్పదైనటువంటి అమ్మవారు నిరహంకార, నిర్మోహ మోహనాశిని, నిర్లోభ లోభనాశిని. అంటే లోభం లేదు అమ్మకి, లోభాన్ని నాశనం చేస్తుంది. మోహం లేదు, మోహాన్ని నాశనం చేస్తుంది. అలాంటిది అమ్మవారు నేను ప్రార్థించే అమ్మవారు అలా ఉన్నారంటే నేను ఎలా ఉండాలి. మనం చూడండి, ఇప్పుడు ఇప్పుడు కొంతమంది హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అని నేను పోయి బ్లడ్ ఇస్తాను, నేను కొంతమందికి చేస్తాను అంటే అక్కడ ఏమిటి, ఆ ఫ్యాన్ని మనం ఫాలో అయ్యి అట్లా మనం ఫీల్ అవుతున్నాం. అలాగే అమ్మవారి నామాల్లో అమ్మవారి గురించి కానీ విష్ణువు గురించి కానీ ఎందుకు చెప్తారంటే, ఇలాగా నువ్వు ఒక భక్తుడు అయినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు నువ్వు అలా ఉండాలి. మోహం ఉండకూడదు, లోభం ఉండకూడదు, కక్షలు ఉండకూడదు అవతల వాళ్ళ మీద, నీకు ఆ తత్వం రావాలి. అలాగే అమ్మవారి అలంకరణలాగా ఆ శ్రీమూర్తి అలా అలంకరణ చేసుకోవాలి. చక్కగా అలంకరణ చేసుకొని నాలో అమ్మవారు ఉందని ఫీల్ అవుతూ అమ్మవారిని పూజించాలి. అందుకే చెప్తారు శివాలయంలో కూడా శివుని పూజ చేసేటప్పుడు నువ్వు నువ్వు ముందుగా శివుడిగా మారాలి. నీలో శివతత్వం వచ్చి నువ్వు శివుణ్ణి పూజ చేయగలుగుతావు. పూజ ఇన్సెన్స్ ఏంటంటే దాన్ని నువ్వు గుర్తించడం, దాన్ని అర్థం చేసుకోవడం, ఆ తత్వాన్ని నీలోకి తెచ్చుకోవడం. ఇప్పుడు పూజించకపోతే భగవంతుడికి పోయేదేం లేదు ఈ మొత్తం విశ్వంలో, నువ్వు ఒకడే పూజించకపోతే. కాకపోతే ఏంటంటే నువ్వు ఆయన దగ్గర నుంచి నువ్వు తీసుకుంటున్నావు, ఆ తత్వాన్ని నువ్వు ఓన్ చేసుకుంటున్నావు. ఆ ఓన్ చేసుకోవడం వల్ల నువ్వు గొప్ప స్థానానికి వెళ్తున్నావు.
అది మనం అర్థం చేసుకోగలగాలి. ఆ రోజు అష్టమి నాడు కనుక అలా ఎవరైతే అలంకరించుకొని చక్కగా పూజ చేస్తారు అమ్మవారికి ఉదయము సాయంత్రము, కొంతమంది మధ్యాహ్నం కూడా చేస్తారు అష్టమి నాడు, అదొక పద్ధతి ఉంటుంది. అలా కుంకుమ తీసుకొని చక్కగా అమ్మవారికి మొత్తం అలంకరణ చేసి ఒక్కొక్క నామంతో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, లేదా లక్ష్మీ అష్టోత్తరాలు, లలిత సహస్రనామం మొత్తం, లేదా కొంతమంది లక్ష్మీ అష్టోత్తరాలతో కూడా చేస్తారు ఆ రోజు.
అంటే లలితా సహస్రనామం మొత్తం.
అలా చేసి అమ్మవారికి పాయసాన్న ప్రియ అని ఉంది, అంటే పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టడం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే అమ్మవారికి పాయసం దొరకదా, ఆ అన్నమే ఇష్టమా అంటే కాదు అక్కడ అర్థం. పాయసం ఎలా ఉంటుంది? స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది, తీపిగా ఉంటుంది. అటువంటి ఫుడ్ తీసుకోవడం అంటే ఏమిటి? అటువంటి తత్వాన్ని నీలోకి తెచ్చుకోవడం అంటే అమ్మవారికి ఇష్టం అని అర్థం అక్కడ.
ఓకే,
అంటే అమ్మవారికి పాయసం దొరకదా, పాలు దొరకవా, తింటుందా ఏమన్నా?
అమ్మవారికి ఏం తక్కువ. రైట్.
గూడాన్న ప్రియ, గుడాన్న ప్రియ అంటే బెల్లంతో చేసినటువంటి పదార్థం.
పాయసం,
హైద్రాన్న రసిక అంటే పసుపుతో చేసిన పదార్థం. అంటే గురుబలం పెరుగుతుంది, పసుపు అన్నం కనుక పెడితే గురుబలం పెరుగుతుంది. గూడాన్న ప్రియ అంటే మనకి బెల్లంతో చేసిన పదార్థం పెడితే శని దోషాలు తగ్గుతాయి.
బెల్లంతో చేసి.
అదేవిధంగా పాయసాన్నంతో పెడితే మనకి హ్యాపీనెస్ పెరుగుతుంది. ఇట్లా ఒక్కొక్కటి చేయడం ద్వారా, ఎందుకు మీరు చూడండి, ఏదైనా పదార్థం మనం ఇంట్లో చేసుకోవడానికి ఉన్నప్పుడు ఉండే టేస్ట్ వేరుగా ఉంటుంది. దాన్ని స్వామివారికి అమ్మవారికి సమర్పించిన తర్వాత తీసుకుంటే దానిలో మాధుర్యం యాడ్ అవుతుంది.
అవును,
ఎందుకు యాడ్ అవుతుంది, ఎలా వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు నాకు అట్లా టేస్ట్ రాలేదు అంటే అదే అమ్మవారు ఉన్నాడు మనకు అక్కడ నిరూపణ.
మనం ఇంట్లో చేసుకునే దానికి నైవేద్యాలుగా గుళ్ళో ప్రసాదాలుగా ఇచ్చిన వాటికి డిఫరెన్స్ ఉంటుంది
చాలా తేడా ఉంటుంది. మనం ఇంట్లో చేసిన ప్రసాదంగా పెట్టుకున్నా కూడా అది కూడా టేస్ట్ మారుతుంది.
టేస్ట్.
అంటే దానికి అక్కడ చాలా స్పష్టంగా చూపిస్తుంది అమ్మవారిగో నేను ఉన్నాను, నా యొక్క దృష్టి పడింది కాబట్టి దీనిలో మార్పు వచ్చింది, నీ మీద కూడా నా దృష్టి పడితే బాగుంటుంది. దృష్టి పడ్డం అంటే ఏమిటి? తను మెచ్చుకునేలాగా ఒక పని చేయడం. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, స్కూల్లో స్టూడెంట్స్ ఉన్నారు, ఒక స్టూడెంట్ ఒక మంచి పని చేశాడు, వెంటనే టీచర్ దృష్టి పడుతుంది, అరే వీడు మంచి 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 మార్కులు తెచ్చుకున్నాడు, సరిగ్గా చదవట్లేదు, లేకపోతే ఏదైనా ఒక మంచి పని చేయలేదు, పడదు కదా కాన్సన్ట్రేషన్. అట్లా
రైట్. సో మీరు చెప్పిన ఆ నామం లలితా సహస్రనామం మరొక్కసారి మా ప్రేక్షకుల కోసం చెప్తే కనుక అది ఎన్నిసార్లు జపించాలని అంటారు?
ఎప్పుడైనా అమ్మ ఒకటే, ఎప్పుడు కూడా సంఖ్య లెక్క పెట్టుకోకూడదు, కేవలం సమయం.
ఓకే,
నేను ఒక నలభై నిమిషాలు చేస్తాను అనుకోవాలనుకొని ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమః.
రైట్.
ఖచ్చితంగా ఏమవుతుందంటే ఈ నామం వల్ల ఫస్ట్ మీకు మానసిక స్టెబిలిటీ పెరుగుతుంది. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఏ పనిలో అయినా సక్సెస్ అవ్వాలంటే మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి. ఇన్బ్యాలెన్స్డ్గా ఇన్స్టెబిలిటీగా ఉంటే మనం ఏ పని చేయలేము, అంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ నామం వల్ల మనం కన్ఫ్యూజన్ పోయి స్టెబిలిటీగా ఉన్నామో ఆల్వేస్ విన్.
అవును, లైఫ్లో కూడా అది చాలా ఇంపార్టెంట్.
సింపుల్, చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే కూడా.
ఒక పనిలోనే కాదు, లైఫ్లో కూడా స్టేబుల్గా ఉంటే అన్నీ ఆలోచించి ఏదైనా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల లైఫ్ కూడా సాఫీగా సాగుతుంది.
యా యా తీసుకోగలిగితే చాలా బాగుంటుంది అది.
Right sir. So ఒక అద్భుతమైన విషయాన్ని మాకుండే అపోహని తొలగించారు సార్, ధన్యవాదాలు.
యా యా శ్రీమాత్రే నమః.